గ్రూప్స్ అభ్యర్థులు, నిరుద్యోగుల మొర ఆలకించాలని సీఎం రేవంత్ రెడ్డికి మరోసారి విజ్ఞప్తి చేస్తున్నానని మాజీ మంత్రి హరీష్ అన్నారు. భేషజాలకు పోకుండా వారి జీవితాలను, భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని సమస్యకు ఓ పరిష్కారం చూపాలని ఎక్స్ వేదికగా కోరారు. గ్రూప్స్ అభ్యర్థులు, నిరుద్యోగులను చర్చలకు పిలిచి వారి బాధను, డిమాండ్లను అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలని విజ్ఞప్తి చేశారు. అంతేగాని వారిని రెచ్చగొట్టే విధంగా, కించపరిచే విధంగా మాట్లాడి అబాస్పాలు కావద్దని హితవు పలికారు. వారు ధైర్యం కోల్పోయే విధంగా వ్యవహరించకండని సూచించారు. పోలీస్ బలగాలు, లాఠీలు, ఇనుప కంచెలు, బారికేడ్లతో విద్యార్థుల పోరాటాన్ని అణిచివేసే ప్రయత్నం ఫలించకపోగా అది మరింత ఉధృతం అవుతుందన్నారు. గ్రూప్స్ అభ్యర్థులు, నిరుద్యోగులను ఇబ్బందులకు గురి చేసినా, వారిపై భౌతిక దాడులకు పాల్పడినా తాము చూస్తూ ఊరుకోబోమని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. సీఎం రేవంత్ రెడ్డి యువతను అవమానించారని భారాస నేత క్రిశాంక్ మండిపడ్డారు. గ్రూప్ పరీక్షల వాయిదాపై నిరసనలు చేస్తున్న వారు ఎలాంటి పరీక్షలకు హాజరు కాలేదని అబద్దాలు చెప్పడం సిగ్గుచేటన్నారు. నిరుద్యోగ యువత సమస్యలను పరిష్కరించకుండా సీఎం స్వయంగా కవ్వింపు చర్యలకు పాల్పడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.